హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. నా ఛానల్ కల్పనా శరణంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, నేను గత వన్ వీక్గా వీడియోస్ పెడుతున్నానండి. అవి ఏంటంటే సంగీతు, గోధుమ రాయి, ఇంకా పెళ్ళి కూతుర్ని చేయడం, పెళ్ళి, ఈ వీడియోస్ పెట్టాను. అసలు యాక్చువల్గా అనుకున్నది ఏంటంటే, పెళ్ళి అనేది ఎవరికైనా సరే, ఏ వ్యక్తికైనా ఒక మధుర ఘట్టం అండి. ఆ మధుర ఘట్టాన్ని మేము బొమ్మల ద్వారా మన యూట్యూబర్స్ అందరికీ చూపించాలని ప్రయత్నం చేసాం. ఒక చిన్న ప్రయత్నం, అది సక్సెస్ అయిందనే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చాలా బాగా వచ్చాయండి వీడియోస్. మనం ఎలాగైతే చేస్తామో మేము ప్రయత్నించిన దానికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మేము రీచ్ అయ్యాము. ఎందుకంటే ఆ బొమ్మల చేత డ్యాన్స్ చేయించడమే కానీ, లేకపోతే ఏదైనా సరే మేము అనుకున్న థీమ్ ఏదైతే ఉందో వెడ్డింగ్ థీమ్, దాన్ని అయితే మేము సక్సెస్ అయ్యామని అనుకుంటున్నామండి. దానికి మేము ఒక నెల రోజుల నుంచి గ్రౌండ్ వర్క్స్ చేసామండి. ఏంటి వెనక డెకరేషన్సే కానీ, దానికి పెళ్లి కూతుర్లు అయితే ఒక ఐదు పెళ్లి కూతుర్లు, పెళ్లి కొడుకు, ఇంకా దానికి కావాల్సిన ఏంటి మంగళసూత్రము, గోధురాయికి తిరగలి, పెళ్లి కూతుర్లు రెండు రకాలు చేసిన వాటికి జ్యువెలరీసు, ఇవన్నీ చాలా చాలా బాగా వచ్చాయండి. మొత్తం అన్నీ కిందన లింక్లో నేను పెడతానండి. మీకేది చూడాలనిపిస్తుంది కింద లింక్లో పెడతానండి మొత్తం వీడియోస్ లింక్స్ అన్నీని. మీరు అందరూ తప్పకుండా చూసి వాటిని షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. నాకు ఎలా ఉన్నది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేంటండి, నేనైతే ఈ విషయాలన్నీ మేము కొన్ని తీసినప్పుడు bloopers అనేవి వస్తాయి కదండి. ఏంటంటే వీడియో తీసినప్పుడు అది బాగా రాని పక్షంలో మళ్ళీ take one, take two, take three, take four, వీళ్ళందరూ ఎలా తీస్తారు కానీ నిజంగా సినిమా వాళ్ళకి చేతులు ఎత్తి దండం పెట్టచ్చండి, మామూలుగా కాదు. వాళ్ళ ఓపికకి, వాళ్ళ ఇదికి మనం రెండున్నర గంటల్లో సినిమా చూసేస్తాము, కానీ వాళ్ళ కష్టం ఏంటో నిజంగా మాకు ఈ వీడియోస్ తీసినప్పుడు తెలిసిందండి, ఎంత కష్టపడతారు. మేం జస్ట్ ఏముంది, bommalu నేనైతే చేశాను, ఒక నెల రోజుల ముందు నుంచి bommalu చేశాను, కష్టపడ్డాను నేను ఓన్గా. అదే మా బాబు అయితే వీడియో తీయడానికి నాకు హెల్ప్ చేశాడండి, చాలా హెల్ప్ చేశాడు. మా బాబు లేకపోతే నేను ఈ వీడియోస్ ఏం చేయలేనండి. కాకపోతే నేను చేసిన బొమ్మలన్నీ ఒక ఎత్తు అయితే వీడియో తీయడం ఒక ఎత్తు అండి. మేము అనుకున్న బాబోయ్ ఏంటి అసలు టేక్ వన్, టేక్ టూ, ఒక ఒకదానికైతే కనీసం ఎనిమిది టేకులు తీసాం. ఆ బొమ్మ తీసుకురావడం, మళ్ళీ చేతులు కనిపిస్తుందని పక్కన పెట్టేయడం, బొమ్మ తీసుకురావడం, చేతులు కనిపిస్తుందని పక్కన పెట్టేయడం, దగ్గర దగ్గర పదిహేను టేకులు తీసామండి.
ఇలాంటివన్నీ సరదాగా మీకు ఒక ఐదారు క్లిప్పింగ్లు మా దగ్గర ఉన్నవి bloopers కింద పెడదాం అనుకుంటున్నామండి. కాకపోతే నాకు ఈ బొమ్మలన్నీ ఒకేసారి మీకు అందరికీ చూపించాలని నాకు అనిపించింది. సరే, నేను చేసినవి ఏంటన్నది మీకు కూడా తెలియాలి కదా. ఇన్ని బొమ్మలు అంటే నాకే చూస్తుంటే సరదా అనిపించిందండి. ఒకసారి మీకు కూడా చూపిద్దామా అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. మీరు అందరూ ఆదరించాలి, ఇంకా ఇంకా ఆదరించాలి నన్ను, నా ఛానల్ని ఇంకా నేను ముందుకు తీసుకెళ్ళాలి. వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్కి నేను రీచ్ అవ్వాలని కోరుకుంటున్నానండి. మీ ఆదరాభిమానాలు కావాలని కోరుకుంటున్నాను. bloopers చూసియండి. ఇప్పుడు నేను బొమ్మలు చూపిస్తాను. ఆ బొమ్మలన్నీ చూసి ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బొమ్మ చూసారండి, ఇది పెళ్లి కూతుర్ని చేయడానికి ముందు కూర్చోబెడతాం కదండి, అప్పుడు బొమ్మ అన్నమాట. దీనికే మంగళ స్నానం అది చేయించాము వీడియోలో. ఈ బొమ్మ పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత మంగళ స్నానం అయిన తర్వాత దీన్ని రెడీ చేసామన్నమాట. పసుపు బట్టలతో రెడీ అయింది పెళ్లి కూతురు. ఇది సంగీత్ పెళ్లి కూతురు అండి. సంగీత్కి రెడీ అయిన పెళ్లి కూతురు. మీరు డ్యాన్స్ చూసే ఉంటారు. ఓకే, ఇది పెళ్లి కూతురు గౌరీ పూజ కూర్చున్నప్పుడు, ఈ పెళ్లి కూతురు పసుపుకు గౌరీ పూజ చేసినప్పుడు, ప్లస్ ఏంటి జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు దీన్ని రెడీ చేశానండి. సారీ అది చూసారా, పట్టు శారీతో పాటు డిజైన్ బ్లౌజ్, స్టోన్స్ బ్లౌజ్ వేసుకుంది ఇది. దీన్ని డిజైన్ చేశానండి. ప్లస్ కాసుల పేరు, పెళ్లి కూతురు అంటే కాస్త జ్యువెలరీ అది బాగా ఉండాలి కదండి. సో దీన్ని ఈ విధంగా డిజైన్ చేసామన్నమాట. ఈ పెళ్లి కూతురు జీలకర్ర బెల్లం అయిన తర్వాత మధుపర్కాలు మార్చుకుంటారు, తలంబ్రాలు, తాళి కట్టడం అన్నీ ఈ శారీతో చేసామండి. మీరు వీడియో లింక్ చూసి ఒకసారి పెళ్లి వీడియో చూడండి, మీకు ఐడియా వస్తుంది. దీనికి కూడా జ్యువెలరీ బాగా డిజైన్ చేసాము. దీనికి పూల జడ, దానికి కూడా పూల జడ, కాకపోతే రెండింటికి ఒకటే పూల జడ వాడామన్నమాట. సో దాన్ని దీనికి ఉన్నది. మంగళసూత్రాలు చూసారండి, మంగళసూత్రాలు, పట్టు చీర, జ్యువెలరీ ఎంత బాగా వచ్చాయో చూసారా. పెళ్ళికొడుకు అండి. పెళ్ళికొడుకు కొద్దిగా సింపుల్గానే ఉంటాడు కదా. సో మేము సంగీత్కి పెళ్ళికి పెళ్ళికొడుకు ఒకటే డిజైన్ చేసామండి. అన్ని పెళ్లి కొడుకులు చేయలేదు, వాళ్ళకి ఏంటంటే జ్యువెలరీ అక్కర్లేదు కదా పెళ్లి కొడుకులకి, సో అందు గురించి అన్నమాట. పెళ్లి కూతురు తల్లిదండ్రినండి, వీళ్ళిద్దరూ కన్యాదానం చేశారు పెళ్లిలో. పెళ్లి కొడుకు తల్లి, తండ్రి కరోనా ఎఫెక్ట్ వల్ల పెళ్ళికి రాలేదండి, వేరే దేశంలో ఉన్నాడు అనమాట. సో లాక్డౌన్ మ్యారేజ్ కదండి, అందుకనే రాలేకపోయాడు. పెళ్లి కొడుకు అక్కండి, అక్క బావ పరిస్థితి కూడా అదే, పెళ్లి కొడుకు బావ పరిస్థితి కూడా అదే, లాక్డౌన్ కదా. పెళ్లి కూతురు ఫ్రెండ్స్ అండి.
సంగీత్ చూసే ఉంటారు కదా, సంగీత్లో చాలా బాగా డాన్స్ చేశారు వీళ్ళు. ఒకసారి సంగీత్ చూడండి. పెళ్లి కూతురు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు, ఇంకో ఇద్దరండి, మొత్తం నలుగురు ఫ్రెండ్స్ అండి. పెళ్లి కూతురు సంగీత్లో పాల్గొని ఆటపాట డ్యాన్స్ అన్నీ చేశారండి. మీరు ఒకసారి ఒక లుక్ వేసుకోండి. చూసారా అండి, ఇన్ని బొమ్మలతో మేము వెడ్డింగ్ థీమ్ చేసామన్నమాట. చాలా చాలా సూపర్గా వచ్చింది. మీరందరూ చూసిన వాళ్ళైతే ఓకే, షేర్ చేయండి. చూడని వాళ్ళైతే ఒకసారి లింకుల్లోకి వెళ్ళి నా వీడియో నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ అన్నీ చూడండి. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. bloopers కూడా మేము యాడ్ చేస్తున్నామండి, ఒకసారి చూసి నవ్వుకోండి. తీస్తావా అది మొత్తం అంతా
నువ్వు స్టార్ట్ చేయి.
బ్లర్ అవుతుంది చూడు. తీస్తున్నాను వీడియో. స్టార్ట్.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నేను చుట్టుకుంటేనే కుంటిని.
దాన్ని తిప్పిటు.
తిరగట్లేదు.
అదే.
ఈసీ మెంబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఏ ఏ కెమిస్ట్ అయితే కోవిడ్ నైన్టీన్ చంపేసే ఒక డ్రగ్స్ అమ్మి అప్లోడ్ చేయడం లేదో వాళ్ళందరి చేత దగ్గరుండి యాప్లో అప్లోడ్ చేయించమని. బట్ ఎవరు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వడం లేదు. సో వన్స్ అగైన్ మీ అందరినీ రిక్వెస్ట్.